Welcome to D6. This is Professor Vinod Kumar. Operation Sindoor విజయోత్సవాలు, parliament విజయోత్సవాలుగా parliament సమావేశాలు నిర్వహించాలని చెప్పేసి బీజేపీ భావిస్తున్న క్రమంలో అసలు బీజేపీ లక్ష్యం ఏంటి, ఇవాళ కాంగ్రెస్ లక్ష్యం ఏంటి, ఇవి ఎందుకు రెండు పరస్పరం ఇవాళ ఈయన విజయోత్సవాలు జరుపుకోవాలని ఈయన అనుకుంటుంటే, అంటే ఎవరు మోడీ గారు అనుకుంటుంటే దాన్ని అందులో ఉన్న లొసుకులను బయటపెట్టి ఇలా నిందితులను చేయాలి, లేదంటే దోషిగా నిలబెట్టాలని చెప్పేసి కాంగ్రెస్ భావిస్తుంది. దానికి ట్రంప్ స్టేట్మెంట్స్ని కూడా ఆధారంగా చేసుకుని చేయాలనుకుంటుంది. ఈ విషయాన్ని చర్చించే ముందు మన యొక్క ఛానల్ దమ్మున్న ఛానల్, దీన్ని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక విషయానికి వస్తే నేను ఇంతకుముందు ధన్ఖడ్ రాజీనామా వెనుక సింధూర్ విజయం దాగి ఉంది. సింధూర్ విజయాన్ని ఈ విజయోత్సవాలని చేసుకోవాలంటే ధన్ఖడ్ని ఆ ప్లేస్లో ఉంచకుండా ఇలా శశి తరూర్ను సింధూర్కు నాయకత్వం వహించి ఒక ప్రతిపక్ష పార్టీ నాయకుడై ఉండి బీజేపీకి వంతపాడుతూ ఇవాళ ఉన్న ఆయనను తీసుకొచ్చి ఇవాళ ఉపరాష్ట్రపతి చేసి వాళ్ళ పార్లమెంటు సమావేశాల్లో అటు ఓం బిర్లానే ఉన్నాడు, ఇక్కడ కూడా వాళ్ళ పార్టీ ప్రతిపక్షం నుండి వచ్చినా సరే ఇలా పార్టీని బీజేపీని పూర్తి స్థాయిలో దేశ ప్రయోజనాల కంటే పార్టీ ప్రయోజనాలు ముఖ్యం కాదు, నేను దేశ ప్రయోజనాలకు ప్రాధాన్యత ఇస్తా అన్నాడు శశి తరూర్. సేమ్ స్టేట్మెంటు ఇవాళ మనం మోడీ గారి రూపంలో చూడొచ్చు. దేశ ప్రయోజనాలు దృష్ట్యా సింధూర్, ఆపరేషన్ సింధూర్ మన సామర్థ్యాన్ని, మన యొక్క శక్తి సామర్థ్యాలని, మన యొక్క సైనిక సామర్థ్యాన్ని, అలాగే మన ఐక్యతను, అలాగే ఏదైతే ఇప్పటిదాకా ఎవరైతే ఉగ్రవాదులు ఏ ఉగ్రవాదానికి కేంద్రమైన పాకిస్తాన్ యొక్క కుట్రలని ప్రపంచానికి తెలియజెప్పింది, మొత్తం మన ఎంపీలంతా వెళ్ళారు. దానికి శశి తరూర్ నేతృత్వం వహించి ప్రపంచానికి అంతా కూడా ఇలా ఆపరేషన్ విజయోత్సవంలో భాగంగా ఉగ్రవాదాన్ని ఎట్లా తుడిమేశారు, అలాగే నక్సలిజాన్ని ఎట్లా తరిమేశారు, అలాగే ఇవాళ ఎట్లా అదాని అంబానీలకు ఈ దేశాన్ని తాకట్టు పెట్టచ్చు అని చెప్పేసి ఆయన అనుకోని ఇవాళ అంటే రెడ్ జోన్ కాస్త హరిత జోన్గా మారింది. ఇవాళ మొత్తం శాంతి వర్ధిల్లుతున్నది దేశంలో. ఇలా గొప్ప అనుభూతి నేను అనుభవించాను. ఇది దేశ ఐక్యతకు, దేశ సామర్థ్యానికి చిహ్నము. మన యొక్క రాకెట్ సైన్స్ కానీ, మన యొక్క స్పేస్ టెక్నాలజీ కానీ, లేదంటే మన యుద్ధ ట్యాంకులు కానీ, మనం తయారు చేసుకున్న మేక్ ఇన్ ఇండియా ఏ ఆయుధాలైనా ఉన్నా మన టెక్నాలజీ కానీ ఇలా ప్రపంచంలో ఒక గొప్ప శక్తిగా మారింది. ప్రపంచమంతా దాన్ని గుర్తించింది. 22 నిమిషాల్లోనే మొత్తం నక్సలైట్ అనే ఉగ్రవాదానికి సంబంధించిన మొత్తం నాయకుల ఇళ్ళనన్నీ ధ్వంసం చేసి వాళ్ళని చంపేసి ఇవాళ మొత్తం విజయాన్ని సాధించి భారతదేశానికి అని గొప్పగా చెప్పుకున్న క్రమంలో అదే ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ 5 ఇలా ముఖ్యమైన యుద్ధ ట్యాంకులు నాశనం అయిపోయినాయి. ఇలా ఒకవేళ మోడీ కనుక, మోడీ అంటే ట్రంప్ కనుక ఆయన ట్రంప్ చెప్పినట్టుగా నా వల్ల ఆగిపోయింది, ఆయన కనుక ఆపకపోతే ఇవాళ మొత్తం బయట భారత్ యొక్క ప్రతిష్ట బజార్ మీద పడేది. ట్రంప్ ఇవాళ దాన్ని ఆపగలిగిండు. ఇవాళ ట్రంప్ చెప్తుంది ఆయన వల్లనే యుద్ధం ఆగిపోయిందని. బట్ మీరు చెప్తున్నది ఏంటంటే ఉగ్రవాదాన్ని ఏరేసినాం, అయిపోయింది 22 నిమిషాల్లో, కాబట్టి ఇవాళ వాళ్ళు పాకిస్తాన్ కోరిక మేరకే మేము యుద్ధాన్ని ఆపాము మీరు చెప్తున్నారు, ట్రంప్ ఒక రకం చెప్తున్నాడు. బట్ ఇవన్నీ కూడా చర్చనీయాంశాలు. వీటి చుట్టే చర్చ జరగడానికి ఇవాళ ప్రయత్నం కాంగ్రెస్ చేస్తున్న క్రమంలో దాన్ని డైవర్ట్ చేయడానికి ఇవాళ ధన్ఖడ్ను రాజీనామా చేయించి ఆ ప్లేస్లో శశి తరూర్ను తీసుకొచ్చి ఇవాళ ఆ శశి తరూర్ నేతృత్వంలో మొత్తం విజయోత్సవాలకు ఒకవైపు సింధూర్ operation sindoor విజయోత్సవాలను అటు రాజ్యసభలో ఇటు లోక్సభలో నిర్వహించడానికి, అదేవిధంగా జస్టిస్ వర్మ మీద చర్యలు తీసుకొని మా ప్రభుత్వం నిజాయితీ ప్రభుత్వం నిరూపించుకోవడానికి ఒక రెండు మంచి అవకాశాలు, వన్ షాట్ టూ బర్డ్స్ అనే రకంగా ఇవాళ operation sindoor విజయోత్సవాల దిశగా ఇలా అడుగులు వేస్తున్నాడు మోడీ గారు. ఖచ్చితంగా మోడీ గారు ప్రపంచంలో ఒక శక్తివంత నాయకుడిగా ఎదిగిన దాంట్లో వాస్తవం ఉంది, దాంట్లో ఎవరు కాదనలేని సత్యం. ఇవాళ నిరంతరము ట్రంప్ కానీ ప్రపంచ దేశ అధినేతలు కానీ మోడీతో కరచాలనం కానీ, మోడీతో సంబంధాలు కానీ, లేదా మోడీతో అనుబంధాలు కానీ, లేదా రక్షణ శాఖతో అనుబంధాలు కానీ, ఒక ఇవన్నీ కూడా ఏర్పడడానికి అది చైనా కావచ్చు, అమెరికా కావచ్చు, అది ఈవెన్ రష్యా కావచ్చు, ఏ దేశమైనా ఇవాళ భారతదేశంతో ఇవాళ స్నేహ సంబంధాన్ని ఉంచుకోవడానికి కారణం ఏంటంటే అత్యధిక జనాభా కలిగి ఇవాళ అన్ని రంగాల్లో దూసుకుపోతున్న దేశంగా ఉన్నది కాబట్టి ఇవాళ భారత్తో విజయం అంటే భారత్ కొన్ని విజయం పరంపర ఇలా మోడీ నేతృత్వంలో వచ్చింది కాబట్టి ఇలా శశి తరూర్ లాంటి వాళ్ళు కూడా ఇవాళ మోడీని సపోర్ట్ చేస్తున్నట్టుగా మనకు కనపడుతుంది. సో కాబట్టి ఇవాళ ఏది ఏమైనప్పటికీ కూడా రసవత్తరంగా పార్లమెంట్ సమావేశం జరగబోతున్నాయి. బట్ ప్రజలకు సంబంధించిన అనేక సమస్యలు ఉన్నాయి, వాటి మీద చర్చ జరగాల్సిన అవసరం ఉంది, వాటికి సంబంధించిన చట్టాలు రావాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా అటు పార్లమెంట్ కానీ ఇటు రాజ్యసభ కానీ నిర్ణయం తీసుకోవాలి. ఆ రకంగా పోవాలి తప్ప కేవలం ఇలా సింధూర్కు అనుకూలంగా వీళ్ళు సింధూర్ను వ్యతిరేకిస్తూ వాళ్ళు ప్రజల యొక్క ధనాన్ని దుర్వినియోగం చేసేసి టైం అంతా ప్రజా సమయాన్ని, పార్లమెంటు సమయాన్ని వృధా చేసి దయచేసి కోట్లాది రూపాయల ప్రజాధనాన్ని వృధా చేయొద్దని చెప్పేసి డీసీ భావిస్తుంది. చేసుకోండి మీ విజయోత్సవాలని, మీ సింధూర్ విజయోత్సవాలని ఎవరు దాంట్లేరు. అట్లాగే దాంట్లో జరిగిన లోపాలను కూడా చర్చించాల్సిన అవసరం ఉందని డీసీ భావిస్తుంది. మీ అభిప్రాయం కూడా తెలియజేయండి. జై భీమ్, జై పూలే, జై పెరియార్, జై హింద్.